హాయ్ ఫ్రెండ్స్, నార్మల్ పాదంతో త్రెడ్ పైపింగ్ వేసుకోవటం రావట్లేదా? అయితే నేను చూపించిన విధంగా ఈ క్రాస్ పీస్ అనేది పైపింగ్ క్లాత్ ఒకటి పావించ్ అనేది తీసుకొని ఒక సైడ్ అయితే మడిచేసుకోండి. ఇదిగోండి, ఈ ఖర్చు అనేది పైకి ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసి పైపింగ్ క్లాత్ అనేది నీట్గా మనకి నెక్ అనేది మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటామో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ లాస్ట్లో కూడా ఎక్స్ట్రా పీస్ అనేది ఈ విధంగా పెట్టేసి నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి చూడండి, మధ్య మధ్యలో టక్స్ అనేది పెట్టేస్తే మనకి ఇంకా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వస్తుంది. ఎక్కడ కూడా మనకి పట్టేసినట్టు రాదనమాట. ఇలాంటి టక్స్ అనేది పెట్టేసేయాలి మొత్తం. ఇదండి నీట్గా. ఇప్పుడు థ్రెడ్ని పెట్టేసి చూడండి, ఇలా పెట్టేసి వెనక్కి నెట్టేసి ఈ క్లాత్ని ఈ విధంగా నెట్టేసుకోండి వెనక్కి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయాలి. చూడండి, మనం సింగిల్ పాదమే కాకుండా మనం నార్మల్ పాదంతో కూడా ఇలా నీట్ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో చూడండి. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో సూది రానిచ్చుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్లో కూడా ఎక్స్ట్రా కట్ చేసేసుకొని ఇలా నెట్టేసుకోండి వెనక్కి. ఈ క్లాత్ని కూడా ఈ విధంగా నెట్టేసేయండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే, చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా చక్కగా వచ్చింది రౌండ్ అనేది. థ్రెడ్ చూడండి, మనం కుట్టు అనేది ఎక్కడా కనిపించట్లా. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.